Raju dry cleaning, Sirpur Kagaz Nagar. ఈరోజు బట్టలు వాషింగ్ చేయడం కాకుండా ఈరోజు సొరకాయ పాయసం తయారు చేద్దామని చెప్పేసి ఒక వీడియో పెట్టబోతున్నాను. దానికి వచ్చేసి మనకి సొరకాయ పాయసానికి ముందుగా సొరకాయ తీసుకోనండి, ఒక సొరకాయ, దాంతోపాటు చక్కెర, మనకు కావాల్సిన వస్తువులు, ఆ తర్వాత మిల్క్ మేడ్ అండి ఇది, ఆ తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్. ఇవి డ్రై ఫ్రూట్స్ కూడా మనము కొంత క్వాంటిటీ తీసుకున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. ఇవి బాదాము, జీడిపప్పు. ఓకే, మనకి ఇంతవరకు డ్రై ఫ్రూట్స్ సరిపోతాయి. దాంతోపాటు మనకి సగ్గు బియ్యం అండి, సగ్గు బియ్యము నూక ఉంది మన దగ్గర. ఈ సగ్గు బియ్యం నూక చూసుకుంటాను. ఆ తర్వాత ఇది కస్టర్డ్ పౌడర్. ఓకే, ఇది వచ్చేసి కస్టర్డ్ పౌడర్ అండి, ఒక పావు కేజీ. ఆ తర్వాత వచ్చేసి మిల్క్, మనకు పాలు. వీటితో మనము ఇప్పుడు ఇదిగోండి. ఇంకా మనకి వచ్చేసి నెయ్యి అండి, ఇది నెయ్యి మనకు వచ్చేసి ఒక 100 ml. ఆ తర్వాత ఇది వచ్చేసి కలర్ అండి, మనకి ఫుడ్ కలర్. ఇది ఫుడ్ కలర్ యూజ్ చేద్దాం. ఇప్పుడు ఇలా మనము ఈ యొక్క సొరకాయ పాయసం తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా వచ్చేసి సొరకాయని మనము తురుముకోవాలి, సన్నగా తురుముకొని పక్కన పెట్టుకుందాం. కానీ ఇప్పుడు మనం పాలని ఇక్కడ మరిగించుకుందాము. నేను వచ్చేసి పాలు లీటర్ నర పాలు అండి. ఇవి వచ్చేసి లీటర్ నర పాలు ఉన్నాయి, చిక్కటి పాలు. ఓకే, నేను లీటర్ తీసుకుంటున్నాను, లీటర్ పాలు తీసుకున్నాను. ఇది ముందుగా మనం మరిగించుకుందాము. ఈలోపు మనం ఏం చేస్తామంటే మనము ఇందులో ఇది నెయ్యి అండి. మనము 100 ml నెయ్యి తీసుకున్నాను నేను, 100 ml నెయ్యి. దీనిలో మనము ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము.
2, 3, start.
Okay అండి, నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేయించుకుంటాను. ఎర్రగా వేగించిన తర్వాత గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత మనము వీటిని తీసేద్దాం ఇందులో నుండి.
స్టార్ట్.
ఇవి కాస్త గోధుమ రంగులోకి వచ్చాయి. మనము ఈ తీసి పక్కన పెట్టేసుకుందాం.
స్టార్ట్.
ఓకే అండి, ఇది సొరకాయ తురుము అండి. ఈ సొరకాయ తురుముని మనము ఈ నేతిలో మనం వేయించుకుందాం. సొరకాయ తురుముని నేతిలో వేయించుకుందాం మనము. ఈ మనకి ఈ పచ్చి వాసన అంటే ఈ తడిదనం అనేది లేకుండా పొడి పొడిగా వేయించుకుందాం.
స్టార్ట్.
ఓకే అండి, ఈలోపు మనము ఈ కస్టర్డ్ పౌడర్ని మనము ఈ వాటర్లో కలిపేసుకుందాము. కాస్త నానుతుంది మంచిగా. ఇలా ఉండలు లేకుండా మనము కలుపుకుందాం.
స్టాప్.
ఓకే, ఇలా ఉండలు లేకుండా, ఉండలు ఉండలుగా కట్టకుండా మనము ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనము చివర్లో ఇది మనం యాడ్ చేసుకుందాం. సొరకాయ తురుము అయితే మనము ఇదిగోండి ఈ విధంగా గోధుమ రంగులోకి వచ్చేంత వరకు మనము ఇలా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఈ మిల్క్లో అన్నీ వేసేసుకుందాం మనం. ఇప్పుడు మనం సోరకాయ వేసేసుకుందాం. ఒక స్పూన్ ఇలాచి పౌడర్. ఇది గ్రీన్ ఫుడ్ కలర్ అను అందులో వస్తే కలర్ చేంజ్ అవుతుంది.
ఇందులో
ఇది కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ లెక్క చేసి దీనిలో వేస్తున్నాం. ఇప్పుడు
colour
colour light light change అవుతుంది.
పైకి
ఇది రవ్వ, అందులో ఇప్పుడు వేసి మిక్స్ చేయాలి దాన్ని మొత్తం.
1 cup, 1 cup
ఇవన్నీ dry fruits 1 cup. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. ఇది అంతా దగ్గరకు వచ్చే వరకు మొత్తం కలుపుకుంటూ ఉండాలి.
మొత్తం పడుతుంది.
షుగర్ అండి, ఇది
షుగర్ యాడ్ చేస్తుంది.
షుగర్ 1 కప్. ఇది ఇది ఫుడ్ కలర్. దాంట్లో కలర్ వేస్తే, అది ఫుడ్ కలర్ వేస్తే కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అవుతుంది. ఇది కలర్ రావడానికి అవును. ఇది మిల్క్ మేడు, దాంట్లో స్వీట్ కోసం ఉన్నది.
చిక్కగా
చిక్క కోసం ఉన్న స్వీట్ కూడా.
చేసినాము సగం, మళ్ళీ ఈరోజు సగం మళ్ళీ చేస్తున్నాం అని చెప్పు.
ఇది ఆల్రెడీ మేము ఫస్ట్ యూజ్ చేసినాం హాఫ్, ఇంకా హాఫ్ ఇవాళ యూజ్ చేసినాం. ఇంతకంటే ముందు మేము మళ్ళీ తయారు చేసుకున్నాం. ఇది మళ్ళీ సెకండ్ టైం తయారు చేసుడు. ఇది ఇందులో పాలకోవా కూడా వేయాలి, కానీ ఇందులో వేయాలి. ఎండ బాగుందని మార్కెట్ వెళ్ళలే, తేవలే, అందుకని
దీంతోనే సరిపెట్టుకున్నాను.
దీంతో ఇలా సరిపెట్టుకున్నాం. ఇది ఎట్లుంటుందో టేస్ట్ చేసినాక చూడాలి. ఇది ఇప్పుడు అయిపోయింది. ఇది ఒక చిన్న బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక అరగంట తర్వాత చల్లగైన తర్వాత తాగితే మంచిగా ఉంటుంది. వేడి వేడి తాగకూడదు ఇది.
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్నీ ఇవ్వండి. ఇది వచ్చేసి కద్దుకా ఖీర్. ఇది రెడీ అయిన తర్వాత అప్పుడు టేస్ట్ చేద్దామండి. ఒక అరగంట సేపు ఆగుదాం. ఓకే అండి. చివరిగా అయితే మనకి సోరకాయ పాయసం, దీన్నే హిందీలో కద్దు కా ఖీర్ అంటారనమాట. ఓకే, చివరిగా అయితే మనకి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి కూడా పెట్టేసి తీసేసానండి. ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చల్లగా అయిన తర్వాత ఓకే అందులో పోసుకున్నాము. ఇది తిన్న తర్వాత నాకు టేస్ట్ చేసి చూపించాలిగా. మా బాబు అయితే చేశాడండి, నేనైతే కాస్త కోరస్ ఇచ్చాను, మా బాబు టోటల్గా చేసేసాడు. గతంలో కూడా ఒకసారి చేశాము, చాలా బాగుంది అని చెప్పేసి ఈరోజు చేసాము మళ్ళీ మరోసారి.
చాలా బాగుంటుంది అది. మనకి చాలా ఫంక్షన్లు అంటే ముస్లిం ఫంక్షన్లో చేస్తారండి. కద్దు కా ఖీర్ అనేది ముస్లిం ఫంక్షన్లో చేస్తారు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఖాళీ టైంలో ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, thank you అండి. టేస్ట్ చేసి చూడమ్మా, టేస్ట్ చేయడు. ఎలా ఉంది?
సూపర్.
ఎలా ఉంది బాబు?
Super super.
ఎలా ఉంది?